Hi friends, welcome to my channel. My channel name వచ్చేసి Devi underscore seven four seven four. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు సండే వీడియో చేస్తున్నాను. సండే వచ్చేసి పిల్లలకైతే స్కూల్ ఉంది. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించడానికి కోసం పొద్దు పొద్దున అయితే లేచిన. ఏంది సండే స్కూల్ ఏంది అనుకుంటారేమో, పిల్లలకి యాన్యువల్ డే ఉంది. దాని గురించి ప్రాక్టీస్ కోసం సండే కూడా స్కూల్ అయితే పెట్టారు. పిల్లలైతే న్యూడిల్స్ కావాలని అడిగితే మార్నింగ్ వాళ్ళకి న్యూడిల్స్ అయితే చేసి పెట్టిన. మా హస్బెండ్కి నాకు రాగి జావ అయితే చేసుకున్నామండి. వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసిన. మా హస్బెండ్ని ఫిష్ అయితే తీసుకురమ్మన్నా ఈరోజు, ఆయన తీసుకొస్తానన్నాడు. ఈలోగా పిల్లల్ని పంపించిన తర్వాత కొన్ని గిన్నెలు అవి ఉంటే క్లీన్ చేసుకుని ఉన్నా. స్నానం అప్పుడే చేసుకుందాం అనుకున్నా, కానీ ఫిష్ తీసుకొచ్చిన తర్వాత వాటిని క్లీన్ చేసిన తర్వాత స్నానం చేసుకుంటే బెటర్ కదా అనేసి ఫిష్ తీసుకొచ్చేంత వరకు వెయిట్ చేసిన. ఇంకా మా హస్బెండ్ అయితే ఫిష్ కూడా తీసుకొచ్చిండు. అవి క్లీన్ చేసుకుని నీట్గా స్నానం అయితే చేసిన తర్వాత ఫిష్ ఫ్రైకి అయితే మసాలా పెడదామనేసి మసాలా అయితే పెడుతున్నానండి. యాజ్ యూజువల్ అందరూ ఎట్లయితే పెడతారో సేమ్ అట్లనే ఫిష్ ఫ్రై అందరికీ తెలిసిందే కదా.
నాకు తెలీదు, చెప్పండి ప్లీజ్ డీటెయిల్గా.
నేర్చుకుంటావా వంట?
నేర్చుకుంటా మమ్మీ.
నువ్వు వంట నేర్చుకుని ఏం చేస్తావు లోహి?
షెఫ్ అవుతా.
Very good.
చెప్పు.
ఏముంది, ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్, నిమ్మరసం పిండుకొని మంచిగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని ఫిష్కి మంచిగా పట్టించి వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి.
దాని తర్వాత
లాస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పెనం మీద ఫ్రై చేస్తే ఎగ్ అయితే వేయాల్సిన అవసరం లేదు,
ఎగ్గా?
ఎగ్ అయితే వేయాలి. లేదు అనుకుంటే డీప్ ఫ్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ఎగ్ అయితే వేసుకుంటే మూకుడికి అంటుకోకుండా మంచిగా వస్తుంది ఫిష్ ఫ్రై.
అవునా?
ఎస్.
చూసిన వాళ్ళు ఇట్లా మిక్స్ చేసుకుని ఫిష్ ముక్కలకి మంచిగా మసాలా అద్దేయాలి. ఓకేనా?
ఓకే.
నేర్చుకుంటావా నువ్వు?
నేర్చుకుంటా.
నాతో పాటు కలిసి ఎప్పుడు వంట చేస్తావు?
రేపు.
రేపటి ట్రై చేస్తావా? Very good.
నేను కూడా.
పక్కన ఎవరో మాట్లాడుతున్నారు అనుకుంటారు లోహి.
ఆ?
ఎవరో కాదండి, మా పెద్ద బాబాయ్ మాట్లాడుతున్నారు. మా పెద్ద బాబు నేను మాట్లాడుతున్నాము. ఇక్కడ అక్కడైతే మాకు మైక్ లేదు కాబట్టి మేము సెపరేట్గా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నామండి.
మ్హూ.
ఓకే, ఫిష్కి అయితే మంచిగా మసాలా అయితే పెట్టిన వన్ అవర్ అయితే పక్కన పెట్టుకుంటా. ఇంకెక్కడ వచ్చేసి కార్తీక మాసం అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి మేము ఫిష్ తెచ్చుకోవడం. అందుకే మేము ఇంట్లో అయితే మెంతి పొడి అయితే తయారు చేసేది అయితే లేదు, అందు గురించి మెంతి పొడి అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫిష్ పులుసుకైతే కొన్ని ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకోవాలి, కొన్ని అయితే పేస్ట్ చేసుకుని పెట్టుకుంటే ఫిష్ పులుసు అయితే బాగుంటుంది. టమాటో కూడా మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఫిష్ కర్రీకి ఎప్పుడైనా సరే మిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఫిష్ కర్రీ వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో చేస్తారండి. ఏ స్టైల్లో చేసినా ఫిష్ కర్రీ అయితే మంచిగానే ఉంటుంది. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు అయితే ఫిష్ కర్రీ చేసుకుంటారు. నేనైతే ఇట్లా చేస్తా, పులుసుకైతే ఇట్లా చేస్తా, చింతపండు వేసి. ఎగురుకైతే మంచిగా మసాలా ఆడి చేసుకుంటాం చింతపండు వేసుకోకుండా. ఇక్కడ అన్ని మసాలాలు గ్రైండ్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇవన్నీ అయిన తర్వాత కొన్ని బట్టలు ఉంటే పోల్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇంకా ర్యాండమ్గా ఆ రోజైతే మార్నింగే లేవడం వల్ల
గిర్ర.
వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పెద్ద బాబు చూసారా ఎట్లా అల్లరి చేస్తున్నారు, ఇట్లనే ఒకటే సతాయిస్తారండి వీళ్ళు. ఆ రోజైతే ఎర్లీగానే లేవడం వల్ల ఎర్లీగానే పనులు అయితే స్టార్ట్ చేసిన, ఎందుకంటే వీళ్ళకి ఆఫ్టర్నూన్ వన్ వరకునే తీసుకురావాలి. వీళ్ళు ఇంటికాడ ఉన్నా ఇంత అల్లరి చేస్తారు. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా ఇట్లనే బయ పక్కకి వెళ్ళి సౌండ్లు చేస్తూనే ఉంటారండి.
ఉమ్.
ఇక్కడ ఫిష్ కర్రీ కూడా స్టార్ట్ చేసిన. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ మంచిగా వేగేంత వరకుని. దాని తర్వాత కొంచెం టమాటా పేస్ట్ కూడా వేయాలి. ఫిష్ ముక్కల్లో ముందుగానే కొంచెం ఉప్పు కారం అద్దించుకుని పెట్టుకుంటే దాంట్లో వేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే దాంట్లో వేసిన తర్వాత ఉప్పు కారం వేస్తే ముక్కలు అయితే ఇడిపోతాయండి. అందుకే నేనైతే ముందే ఫిష్ ముక్కల్లోనే వేసుకుని పెట్టుకుంటాను. ఇంక ఇలాగ ఇది కూడా అవుతుంది. బియ్యం కూడా కడుగు పెట్టుకున్నానండి నేను. సండే నేనైతే ఫిష్ కర్రీ చేసిన. మీరేం కర్రీ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా టమాటా పేస్టు, ఉల్లిపాయ మంచిగా మగ్గినాయండి. ఇంకా ఫిష్ పీసెస్ కూడా వేసిన. ఫిష్ పీసెస్ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లనే ఉంచిన తర్వాత చింతపండు కూడా గుజ్జు తీసుకుని మంచిగా వాటర్లో గుజ్జు తీసుకుని పెట్టుకుని అది కూడా యాడ్ చేయాలి. చింతపండు రవ్వ కూడా వేసుకున్నానండి. ఫిష్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా అది పక్కన సిమ్లీలో పెట్టుకుని పెట్టుకున్న చింతపండు పులుసు చేసిన తర్వాత ఇంకెక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నా. అది కొంచెం పులుసు అయితే, చేపల పులుసు అయితే కొంచెం దగ్గరగా అయిన తర్వాత లాస్ట్కి వచ్చేసి కొంచెం మెంతి పొడి, కొంచెం జీరా పొడి అయితే వేసుకోవాలండి. లాస్ట్ కొంచెం కొత్తిమీర పొడి వేసుకోవాలి. ఫిష్ ఫ్రై కూడా స్టార్ట్ చేసిన, ఫిష్ ఫ్రై కూడా అయిపోవచ్చింది. ఇంకా రైస్ కూడా పెట్టిన.
హాయ్ అండి, వంట అయితే పూర్తయింది.
వంట అయితే పూర్తయింది. వంట పూర్తి చేసుకుని కొంచెం గ్యాస్ అది క్లీన్ చేసి కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా తోమేసుకున్నాను.
వంట పూర్తి చేసుకొని కొంచెం గ్యాస్ అది క్లీన్ చేసి కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా తోమేసుకున్నాను.
ఇంక ఇప్పుడు వచ్చేసి పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళాలి.
ఇంక ఇప్పుడు వచ్చేసి పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళాలి. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత లంచ్ లంచ్ అయితే చేయాలి.
పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత లంచ్ లంచ్ అయితే చేయాలి. లంచ్ చేసేటప్పుడు కూడా వీలుంటే అది కూడా వీడియో చేస్తాను, అది కూడా అప్లోడ్ చేస్తాను.
లంచ్ చేసేటప్పుడు కూడా వీలుంటే అది కూడా వీడియో చేస్తాను, అది కూడా అప్లోడ్ చేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్. ఇంక ఇక్కడ వచ్చేసి లంచ్ అయితే తింటున్నానండి. లంచ్ తిన్న తర్వాత మధ్యాహ్నం అయితే కొంచెంసేపు పడుకున్నా. పడుకున్న తర్వాత ఈవినింగ్ పిల్లలు స్నాక్స్ కావాలని అడిగారు, పావు బాజీ చేయమన్నారు. కాకపోతే ఆ రోజు నాకు కొంచెం హెడేక్గా ఉండి ఇంట్లో స్నాక్స్ అయితే ఏం చేయలేకపోయానండి. ఇంకా అందు గురించే బయటకు అయితే తీసుకెళ్ళిన పిల్లల్ని పానీపూరి ఇప్పించిన. మా చిన్న బాబు అయితే పానీపూరి తింటున్నాడు, మా పెద్ద బాబు అయితే స్వీట్ పూరి తింటున్నాడు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.